అంటే కొంతమందిని అటాక్ చేసినట్లు ఉంటుంది. కానీ అంటే నేను వ్యక్తిగతంగా ఎవరిని అటాక్ చేయటం కాదు. సేవకుడు అనగానే వాడికో డ్రెస్ ఉండాలా, వాడికో సెటప్ ఉండాలా, సేవకుడు అనగానే ఆడు బైబిల్ ఇంకోటి మొయ్యాలా, సేవకుడు అనగానే ఆడు ముందు ఒకడు వెనకాల వెనకాలకి వెళ్ళాలి. ఒక సేవకుడు ఆయన ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పేస్తాడు, ఇలా వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోతే బైబిల్ ఇంకోటి మోసుకెళ్తాడు. సిగ్గులేదు నీకు? నీ బైబిల్ నువ్వు మొయ్యలేవు, ఇంకేం సేవకుడు? ఎవడి సేవకుడు నువ్వు? ఆ టైటిల్ అన్నా మార్చుకో, లేదా బతుకన్నా మార్చుకో. నా ప్లేస్లో ఇంకెవడన్నా కూడా నన్ను పిలిచిన జోసెఫ్ బెన్నీ గారికి వందనాలు, కొత్తగా ఎన్నికైనటువంటి ఐజక్ గారికి శుభాభివందనాలు, అయ్యగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు. పావు గంట మాట్లాడాడు. ఎవరికైనా లాభమా? నిన్ను వాక్యం బోధించడానికి స్టేజ్ ఎక్కితే ఆడికి దండాలు పెట్టి, ఈడికి దండాలు పెట్టి, ఆడిని మొక్కి ఈడు మొక్కి, ఆడిని మెచ్చుకొని ఈడిని మెచ్చుకొని ఎందుకు ఆయన ఎక్కిందే?